హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం తీపి గుమ్మడికాయతో ఒక టేస్టీ రెసిపీని చూద్దాం. జనరల్గా బజార్ నుంచి మనం తీపి గుమ్మడికాయలు తెచ్చుకున్న తర్వాత దీంతో బెల్లం పులుసుని పెట్టుకుంటాం. అంటే తీయగా ఉండే పులుసుని పెట్టుకుంటాం, లేదా సాంబార్లోనైనా ఈ గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటాం. దీంట్లో రిచ్ పర్సెంట్లో విటమిన్ ఏ ఉంది కాబట్టి ఇది మన కంటి ఆరోగ్యానికి, స్కిన్కి చాలా మంచిది. మరి ఎప్పుడు తినే మసాలా కర్రీసు, స్పైసీ కర్రీస్తో బోర్ కొట్టేటప్పుడు ఇలా గుమ్మడికాయతో మనం టేస్టీగా ఇలా నువ్వుల పొడి కర్రీని చేసుకోవచ్చు. ఇది రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ అనేది తెలియచేయండి. మరి టేస్టీగా చాలా తక్కువ టైంలో కమ్మగా ఉండే ఈ గుమ్మడికాయ నువ్వుల పొడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇలా వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాం కదా, అంటే మరీ చిన్న ముక్కలు కాదండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంతో కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టి దాంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్లో కొద్దిగా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసేసి వీటిని పూర్తిగా మెల్ట్ అవనివ్వాలి. ఇది ఇలా పూర్తిగా మెల్ట్ అయిపోయి కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని వేసేసుకొని ఒక్కసారి కలిపేయండి. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత స్టవ్ని కొద్దిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తగా ఉడికించేద్దాం. అయితే ఒక విషయం ఫ్రెండ్స్, ఈ గుమ్మడికాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. మినిమం ఫైవ్ మినిట్స్లో ఇవి ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, మనకి ఈజీగా కట్ అయిపోయింది కదా, అంటే ఇది మనకి చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కల నుంచి వాటర్ని పూర్తిగా తీసేయండి. ఇప్పుడు ఇలా కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఇందులో ఒక స్పూన్ వరకు మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, తుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి ముక్కలు వేసేసి ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. ఇది ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగు వేసి మరొకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పచ్చికరివేపాకుని యాడ్ చేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఇదే తాలింపులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా కలిపేసుకునేటప్పుడు ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మనం గుమ్మడికాయ ముక్కలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కానీ వాటర్ అనేది వార్చేసాం కదా, కాబట్టి ఒకవేళ మీకు తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల పొడిని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ నువ్వుల్ని ఒక నాలుగైదు ఎండుమిర్చితో శుభ్రంగా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటే మనకి ఇలా నువ్వుల పొడి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేద్దాం. ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇచ్చేది ఈ పౌడరే.
ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేయండి. ఎప్పుడు తినే మసాలా ఫుడ్లు, స్పైసీ ఫుడ్లు కొద్దిగా బోర్ కొట్టినట్టు అనిపిస్తే కమ్మగా ఈ కర్రీని చేసుకోండి. ఇది మనకి రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఇంకా మనకి చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. అంతే, ఇది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా కమ్మగా మనకి గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.